కావ్య అప్పు కోసం బయటికెళ్తుంది. అయితే అప్పు పాపం యాక్సిడెంట్ అయిపోయి చావు బతుకుల మధ్య ఉంటే కావ్య వెళ్తుంది. ఆ విషయాన్ని రాజ్‌కి చెప్పి వెళ్తుంది. అయితే రాజ్ ఏం చెప్తాడంటే అప్పు యాక్సిడెంట్ గురించి అప్పుడే చెప్పకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తను ఒక గంట పైన పడుతుందంటే ఇంట్లో వాళ్ళందరూ ఇంక్లూడింగ్ కళ్యాణ్ అలాగే రాజ్ వాళ్ళ అమ్మ అపర్ణ అందరూ కూడా వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం అనుకుంటారు. రాజ్ వాళ్ళ అమ్మ ఏంటి రాజ్ కోసం. రాజ్ సత్యనారాయణ వ్రతంలో కూర్చోవాలంటే పక్కన వైఫ్ ఉండాలి కదా! సో, అలా ఆలోచించి వెయిట్ చేద్దాం అంటుంది. అటు రాజ్ కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు. అరగంట అవుతుంది, గంట అవుతుంది, ఎంతకీ రాడనమాట. అయితే ఇక ఈలోపు ఏమవుతుంది, కళ్యాణ్ పక్క నుంచి అనామిక లేచిపోతుంది. లేచిపోయి ఇక రాదు, ఈ కావ్య కావాలని సత్యనారాయణ వ్రతాన్ని చెడగొట్టుకోవడం కోసం ఇదంతా చేసింది అని చెప్పేసి నానా రకాల మాటలు మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఈలోపు అపర్ణ ఏమంటుందంటే, అదేంటి అలా మాట్లాడతావు? మేమందరం కూడా కావ్య కోసం వెయిట్ చేస్తున్నాము. రాజ్ మంచి కోసమే మేము కావ్య గురించి వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తుంది. అక్కడ అట్‌లీస్ట్ రాజ్‌కైనా కూడా అనామిక రెస్పెక్ట్ ఇవ్వాలి కదా! అలా ఇవ్వకుండా మీరు అలా ఎలా మాట్లాడితే అలా మాట్లాడండి. బట్ ఈ కావ్య అయితే రాదు. తనైతే అస్సలు యాక్సెప్ట్ చేయదు అని చెప్పేసి ఆహ్, వేరే వేరే విధంగా మాట్లాడుతుందన్నమాట. అయితే అలా మాట్లాడేసరికి ఇక రాజ్‌కి కోపమొస్తుంది. కానీ తనలో తాను సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. సర్లే ఎందుకులే గొడవలు ఎందుకులే కొత్తగా పెళ్ళైంది కదా! అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాడు. ఈ లోపే ఏమవుతుంది అంటే ఈ అనామిక కి సపోర్ట్‌గా ఈ ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఏమని ధాన్యలక్ష్మి వెళ్తుంది అంటే ఈ కావ్య అనాకారిది, డబ్బు లేని మనిషి, అసలు స్టేటసే తెలీదు. డబ్బుల కోసం నిన్ను రమ్మన్నట్టుంది అప్పుకి యాక్సిడెంట్ అయిన తర్వాత అని చెప్పేసి డబ్బు పరంగా చులకనగా మాట్లాడతారనమాట. ఇక ఈ అనామిక కూడా డబ్బు లేని మనుషులు ఎంత చండాలంగా మాట్లాడినా కూడా, అంటే ఏం మాట్లాడినా కూడా డబ్బు కోసమే చేస్తారు అని చెప్పేసి చెప్తుంది. యాక్చువల్లీ జరిగింది ఏంటి అంటే అప్పుకి యాక్సిడెంట్ అయిందని తెలియగానే ఇంట్లో వాళ్ళందరూ ఏమంటారంటే, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం కోసం నిన్ను పిలుస్తున్నారు రాజ్, నువ్వు వెళ్ళొద్దు. మనం ఇక్కడ సత్యనారాయణ వ్రతం పూజ చేసుకున్న తర్వాత వెళ్దాము అని చెప్పేసి రాజ్‌కి, కళ్యాణ్‌కి చెప్తూ ఉంటారు. కానీ నిజానికి కావ్య పాపం రూపాయి ఎక్స్‌పెక్ట్ చేయదు రాజ్ దగ్గర నుంచి. ఇంకా రాజ్ వస్తానంటే వద్దండి మీరు రావద్దు, మీరు ఇక్కడే ఉండండి, నేనే వెళ్తాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. అదంతా అయిపోయింది కదా! ఆ తర్వాత ఏమవుతుందంటే కళ్యాణ్ ఆ మాటని పూర్తిగా ఖండించి అనామికకు బుద్ధి చెప్తాడు. అయినా కూడా ధాన్యలక్ష్మి డబ్బు, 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 స్టేటస్, స్టేటస్, స్టేటస్ అంటే ఇంకా రాజ్‌కి తిక్కరేగి నువ్వు స్టేటస్ గురించి మాట్లాడుతున్నావు పిన్ని. మరి అనామిక వాళ్ళకి నేను 2,00,00,000 రూపాయలు పెళ్ళి కాక ముందుగానే నేను వాళ్ళ మదర్‌కి, ఫాదర్‌కి హెల్ప్ చేశాను. మరి దాన్నేమంటావు అనంగానే ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఎందుకనంటే అప్పటి వరకు డబ్బు డబ్బు అంటోంది. 20,000 10,000 పాపం ఆ కావ్యకి గిఫ్ట్ గానో, హెల్ప్ చేసినందుకు ఏదో పారితోషికంగానో, లేకపోతే గుర్తింపుగానో ఇస్తే రచ్చ రచ్చ చేసింది రాజు వాళ్ళమ్మ. మరి ఏకంగా అనామికకి 2 కోట్ల రూపాయలు ఇస్తే కనీసం ఆ విషయాన్ని కావ్య ఎవ్వరికీ చెప్పలా. అనామికకి కళ్యాణ్‌కి పెళ్లి అవ్వటానికి కారణము కావ్య, రాజులే. ఎందుకనంటే ఇక్కడ విషయం ఏంటి అంటే అనామిక గనక ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు 2 కోట్ల రూపాయలు ఇవ్వకపోతే పెళ్లి జరిగేదా? అసలు ఆ కృతజ్ఞత భావం అనామికకి 1% అయినా ఉందా? నన్నడిగితే రాజ్ అయితే ఖచ్చితంగా ధాన్యలక్ష్మికి కళ్యాణ్ అప్పుల పెళ్లి జరిగింది కేవలం ఆ 2 కోట్ల రూపాయలతోనే అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి. దాంతో అనామిక అలికి బుంగమూతి పెట్టుకొని వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళిపోనివ్వండి. ఎందుకు ఎవరికి లెక్క? తనకేమో 2 కోట్ల రూపాయలు ఇవ్వచ్చు. కానీ పాపం ఆ కావ్య తన చెల్లెల దగ్గరికి వెళ్తే మాత్రం చాలా తప్పు. ఈ ధాన్యలక్ష్మికి బుద్ధి లేదు. ఆ రాజ్ వాళ్ళమ్మ అపర్ణకి బుద్ధి లేదు. ఇద్దరికీ లేదు హోల్‌సేల్‌గా. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.